హాయ్ అండి, welcome to Palleturi family. ఈరోజు వీడియోలో అయితే సిల్వర్ కలెక్షన్ని షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇదేనండి నా ఫస్ట్ సిల్వర్ ఐటమ్ అయితే కుంకుమ బర్న్తో స్టార్ట్ అయ్యింది. ఇదైతే నాకు మ్యారేజ్లో ఆడపడుచు గిఫ్ట్గా ఇచ్చింది. దీని వెయిట్ అయితే 5 తులాస్ అని చెప్పారండి. అప్పుడు కాస్ట్ తక్కువ కదా, ప్రైజ్ వచ్చేసి 1500. ఇదైతే కింద పడిందండి ఒకసారి. సో కింద వంకర పోయింది, బేస్ దగ్గర చూసారు కదా, స్టాండ్ వంకరగా అయిపోయింది. ఎప్పుడు కుంకుమనైతే దీనిలో ఇలానే ఉంచుతాను, అంటే మనం ఎంటీగా ఉంచకూడదు కదా కుంకుమ భరణ. సో ఇదనమాట, మువ్వలు వచ్చాయి చుట్టూ. ఇది ట్రెండింగ్లో ఉన్న మోడల్ అండి, ఇప్పటికి కూడా ఇది ట్రెండింగ్లోనే ఉంది. మ్యారేజ్ అయ్యి 13 ఇయర్స్ అయినా కానీ అప్పట్లోదండి ఇది, అయినా ఇప్పటికీ ట్రెండింగ్లోనే ఉంది కుంకుమ భరణ అయితే. పికాక్ వచ్చి దానికి ముక్కుకు కూడా మువ్వలు వేలాడుతూ ఉంటాయి కదా, బాగుంటుంది ఈ మోడల్ అయితే, ఎనామెల్స్తో ఉంటుంది. పూజ సామాన్లు అయితే నేను చాలా కాలం వరకు అయితే ఏది కొనలేదండి. నా ఫస్ట్ కుంకుమ భరణ అదనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి గంధం గిన్నె. ఇది మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ గిఫ్ట్గా ఇచ్చిందండి ఫస్ట్ సంక్రాంతికి.
మ్యారేజ్ అయిన తర్వాత.
అంటే కుంకుమ భరణ ఒకటే ఉంది కదా, దానికి జతగా ఉంటుందని చెప్పి అయితే ఇది తీసుకుంది. అప్పుడైతే ఇది 3 తులాలు అని చెప్పారండి, 1000 రూపీస్కి వచ్చిందంట. ఈ రెండు జతగా ఉంటాయి అని చెప్పి అయితే తను తీసుకొచ్చి ఇచ్చింది. బాగుంటుందండి, పెద్దగా ఉంటుంది బౌల్ కూడా. ఈ రెండు నేను ఎక్కువ యూజ్ చేసేదాన్ని కదండి. ఎప్పుడన్నా పండగ అప్పుడు తీసి వాడుకునేదాన్ని, మళ్ళీ వెంటనే లోపలైతే పెట్టేసుకునేదాన్ని బాక్స్లో పెట్టయితే. అప్పుడు బాగా మంచిగా తెల్లగా ఉండేవి. ఈ మధ్య ఎక్కువ వాడుతున్నాను అనమాట, అందుకని కొంచెం కలర్ చేంజ్ అయిందండి. కుంకుమ భరణ అయితే బాగా కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇంక ఈ రెండేనండి, నాకు ఏమీ లేవు, నేను ఏమీ తీసుకోలేదనమాట. నెక్స్ట్ ఇదైతే మా పాప పుట్టిన తర్వాత అన్నప్రాసనకి 6 మంత్స్ అప్పుడు అమ్మ వాళ్ళు బౌలు గ్లాసు తీసుకున్నారు. అంటే పెద్ద బౌల్ తీసుకుంటానంది, ఇంత చిన్నది చాలే నేను ఎక్కువ యూజ్ చేయను కదా అని చెప్పి అయితే చిన్నదే తీసుకోమన్నాను. ఇది వచ్చేసి అప్పుడు 1900 పడింది. గ్లాస్ వచ్చేసి 2 తులాలు 2.5 తులాలు పడిందండి. ఇది కాస్ట్ అయితే గుర్తులేదు నాకు, బౌల్ అయితే కాస్ట్ గుర్తుంది ఇప్పటికి కూడా. ఇంకా రెండుగా తీసుకోమన్నాను అనమాట. ఒకటే బౌల్ పెద్దగా కన్నా గ్లాస్ కూడా తీసుకోమన్నాను, అందుకని చెప్పి ఇలాగ రెండు తీసుకున్నారు సపరేట్గా. ఇంకా మా చిన్న పాప పుట్టినప్పుడు కూడా నేను వీటినే యూజ్ చేశానండి. తీసుకుంటా అన్నారు కానీ ఎందుకు వేస్ట్గా అని చెప్పి అయితే వద్దన్నాను, దాని బదులు గోల్డ్ తీసుకోమన్నాను. చిన్న పాపకైతే అప్పుడు అమ్మాళ్ళు గోల్డ్ చైన్ తీశారు.
అంటే పెద్ద పాపకి చేతికి కడియాలు పెట్టారండి, అవి విరిగిపోతే వాటిని మార్చేసి చైన్ తీసుకున్నారు. పెద్ద పాపకేమో పాపకి చైన్ తీసుకున్నారు. అంతకుముందు గోల్డ్ వీడియోస్లో కూడా షేర్ చేశాను కదా. ఇంకా ఆ 4 సామాన్లు అంటే ఆ 4 వస్తువులే నా దగ్గర సిల్వర్ అయితే చాలా కాలం వరకు అయితే ఇంక నేనేం కొనలేదండి. మా మ్యారేజ్ అయ్యాక 8 ఇయర్స్కి ఇది మేము ల్యాండ్ తీసుకున్నాము. అప్పుడు ఇది మాకు గిఫ్ట్గా వచ్చిందండి. ల్యాండ్ తీసుకున్నప్పుడు బీబీజీలో తీసుకున్నాం తెలుసు కదా. సో వాళ్ళు ఇచ్చారనమాట ఇది కాంప్లిమెంటరీ గిఫ్ట్గా. ఇదైతే 100 గ్రామ్స్, దీనిపైన 100 గ్రామ్స్ అని ఉండేదండి, అది పోయింది. అంటే నేను యూజ్ చేసి మనం క్లీన్ చేసుకుంటున్నప్పుడు అరిగిపోయి అయితే అది ఇప్పుడైతే కనిపించట్లేదు. 100 గ్రామ్స్ దీని వెయిట్ అయితే. ఒక్కొక్కటిగా మనం తీసుకుందాము అని అట్లా ఏం అనిపించేది కాదు నాకు. సిల్వర్ అయితే పిల్లలు ఆడపిల్లలు ఉన్నారని చెప్పి అయితే నేను గోల్డ్గానే కొంచెం కొంచెంగా, అది కూడా ఎక్కువేం కాదండి, మా తాహతకు తగ్గట్టుగా కొంచెం కొంచెంగా నేను గోల్డ్ తీసుకున్నాను అంతే. సిల్వర్ ఏమో అప్పుడు నేను అంత ఇన్వెస్ట్ ఏం చేయలేదు. సిల్వర్ కూడా నేనేం తీసుకోలేదు, తీసుకోవాలన్న ఆలోచన కూడా నాకు ఎప్పుడు రాలేదు. ఇంకా ఈ కామాక్షి దీపం చూసిన తర్వాత అయితే నాకు దీపాలు తీసుకోవాలనిపించిందండి. 2 ప్రమిదలు కొనిపెట్టమని అడిగాను ఫస్ట్ టైం మా హస్బెండ్ని. ఇంకా తనైతే 2 కుందులు కొన్నారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నామండి. ఆ కుందులు కూడా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇవైతే చాలా సాలిడ్గా ఉన్నాయండి. నాకు తెలియక, అంటే ఫస్ట్ టైం నేను తీసుకోవడం కదా సిల్వరు, చాలా సాలిడ్గా ఉన్నాయి. తెలియక నేను అంటే ఎక్కువ వెయిట్లో చిన్నగా ఉండేలాగా తీసుకున్నానండి. లైట్ వెయిట్లో పెద్దగా ఉన్నాయి కూడా ఉన్నాయి. కానీ ఫస్ట్ టైము అంటే ఇది లేటెస్ట్గా వచ్చిన డిజైన్ అనమాట. అప్పుడు డిజైన్ ఉంది చూడండి, పీకాక్స్ ఇవన్నీ చూసి బాగా నచ్చేసింది. తర్వాత వీటిని క్లీన్ చేయడానికైతే నా వల్ల అవ్వట్లేదండి. ఇవి ఎక్కువ డిజైన్ ఉండటం వల్ల బ్లాకిష్గా అయిపోతుంది అండి లోపలికి. క్లీన్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే ప్లెయిన్గా ఉండేవి తీసుకోవడమే బెస్ట్ అనిపించిందండి. ఇవి చూసిన తర్వాత అయితే క్లీనింగ్కి నాకు చాలా కష్టంగా ఉంటుంది ఇవి మాత్రం. కానీ చూడడానికి చాలా బాగుంటాయండి ఇవి, అంటే ఇష్టం అనమాట నాకు. అంటే నేను బిల్ చూసానండి ఈ మధ్య, ఎంత వెయిట్ అని అనుకోలేదు అప్పుడు, తెలియక ఫస్ట్ టైము అలాగ తీసేసుకున్నాను అనమాట. ఎక్కువ వెయిట్లో చిన్నగానే అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇంతకన్నా వీటిలో హాఫ్ ఉన్న గ్రామ్స్ అయ్యే పెద్ద పెద్దగా ఉంటున్నాయండి ఇప్పుడు చూస్తే కనుక. కానీ it's okay, మనకి మంచిగా సాలిడ్గా ఉంటాయి, పర్మనెంట్గా ఉండటమే కదా కావాల్సింది. అప్పుడు రేట్ తక్కువ కాబట్టి ఓకే అండి. ఇప్పుడు రేట్ బాగా పెరిగిపోయింది కదా, సో తీసుకునేటప్పుడు కొంచెం లైట్ వెయిట్లో మనకి ప్లెయిన్గా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే మనకి మెయింటెనెన్స్ కోసం అనమాట. క్లీనింగ్ పర్పస్ అయితే కొంచెం కష్టంగానే ఉంటుందండి. పైన పికాక్ వచ్చింది కదా, దానికి మసి పట్టేస్తుంది ఎక్కువ. మా వారు అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు అయితే 40 డేస్ కూడా 2 పూట్ల అవే సిల్వర్ కుందులు పెట్టుకుంటారండి. అందుకని కొంచెం అవి బ్లాక్ అయిపోతున్నాయి ఎక్కువగా. ఇదైతే నేను ఒక 2019లో అండి వరలక్ష్మి వ్రతం అప్పుడు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం నా చేతితో నేను తీసుకున్న సిల్వర్ కుందులు ఇవే. సాలిడ్గా తీసుకున్నాను అనుకోకుండా, అంటే అంతగా అవగాహన లేక తీసుకున్నాను అనుకోవాలండి. అప్పుడు ఆలోచన లేక, అంటే డిజైన్ నచ్చిందని చెప్పి తీసేసుకున్నాము. సో ఇది చూసారు కదా, 190 గ్రామ్స్ ఉందండి గ్రాస్ వెయిట్. నెట్ వెయిట్ కూడా సేమ్. దీనిలో స్టోన్స్ అవి ఏమి ఉంటాయి ఏమి ఉండవు కాబట్టి. సో గ్రామ్ వెయిట్ వచ్చేసి 48 రూపీస్, అంటే తులం వచ్చేసి 480 రూపీస్ అనమాట. అంటే సిల్వర్కి వేస్టేజ్ ఏమి ఉండదు. అదే ఊళ్ళో నార్మల్ షాప్లో తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు వేస్టేజ్ కూడా వేస్తారు, మేకింగ్ ఛార్జ్ కూడా వేస్తారు. ఇక్కడ తీసుకోవడం వల్ల ఇదే బెనిఫిట్ అండి. సో ఇక్కడైతే మనకి వేస్టేజ్ ఉండదు, మేకింగ్ ఛార్జ్ కూడా ఉండదు, ఏమీ లేదు. టోటల్ అమౌంట్ అయితే నాకు 9144 రూపీస్ అండి. అంటే వేస్టేజ్ అంటే ఏం లేదు కాబట్టి డిస్కౌంట్ కూడా జీరో. సో నెట్ వెయిట్ వచ్చేసి, అంటే నెట్ అమౌంట్ వచ్చేసి 9144 రూపీస్. దీనికి ఇంకా మనకి GST add చేస్తారు కదా, అది టోటల్ సిల్వర్ వెయిట్ అనమాట. ఇంకా టోటల్ అమౌంట్ అది. దీనికి మనకి CGST SGST కలుపుకొని అయితే 9418 రూపీస్ పడింది. సో నా కుందులు వచ్చేసి 9418 రూపీస్. ఇప్పుడు మనకి తులం ఎంత ఉందో తెలుసు కదండి, 1000 అబోవ్ ఉంది. గ్రామ్ వచ్చేసి 102నో ఎంతో ఉందండి సంథింగ్. చాలా రేట్ పెరిగిపోయింది సిల్వర్కి కూడా గోల్డ్తో పాటు. ఇప్పుడు ఇవి కొనాలంటే 20,000కి కూడా రావండి, నాకు తెలిసి 22,000 or 23,000 వరకు అయితే అవ్వచ్చు. ఇదేనండి ఫస్ట్ టైము నేను కొనుక్కున్న సిల్వర్ ఐటమ్ అయితే. ఇంకా నేను పెద్దగా ఏం తీసుకోలేదు, దీని తర్వాత తీసుకోవాలని కూడా అనిపించలేదు నాకు ఎప్పుడూ కూడా. ఇంకా గృహప్రవేశం అప్పుడు చిన్న చిన్నవి లైట్ వెయిట్లో తీసుకున్నానండి, ఆ వీడియోస్ కూడా షేర్ చేశాను. ఇంకా మొత్తం నాకు గిఫ్ట్గా వచ్చినవే ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయండి, నేను కొన్నది చాలా తక్కువ. సో వాటిని కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మీరు కూడా తీసుకోవాలనుకుంటే లైట్ వెయిట్లో చక్కగా ప్లెయిన్గా ఉన్నవి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంతకీ నా కుందులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో నేను మిగతా ఐటమ్స్ని కూడా షేర్ చేస్తాను. సో ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి. బాయ్ అండి.